హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు మా పిల్లలకు చెస్ టోర్నమెంట్ ఉన్నది. ఈరోజు అంటే twenty ninth July two thousand twenty four, ఈరోజు శనివారం రోజు. ఇది స్టేట్ లెవెల్ టోర్నమెంట్. అంటే ఇక్కడ హైదరాబాద్లో వచ్చి మన లాల్ బహదూర్ స్టేడియంలో టోర్నమెంట్ పెడుతుండ్రు. సో మా పిల్లల్ని తీసుకొని ఈరోజు హైదరాబాద్కి వచ్చిన. టోర్నమెంట్ ఈరోజు త్రీ రౌండ్స్ అయిపోయినాయి. ఇక అట్లా సరదాగా పిల్లల్ని తీసుకొని ఇంత దూరం వచ్చినాం కదా, ఈ ఒక్కసారి హైదరాబాద్లో లుక్ వేద్దామని చెప్పి ఇట్లా ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న సెక్రటేరియట్ దగ్గరికి వచ్చినాం. ఇక బ్యాక్గ్రౌండ్ వ్యూ చూడండి, సెక్రటేరియట్ కనిపిస్తుందా? మా పిల్లలు ఎంజాయ్ చేస్తారని తీసుకొచ్చిన. మీకు ఒకసారి అది ఫ్రంట్ వ్యూ చూపిస్తా చూడండి. ఇగో ఇది మన జ్యోతి ప్రజ్వలన లాగా కనిపించేది అన్నట్టు. ఇది జ్యోతి, దీని పక్కనే ఇట్లా కనిపిస్తుంది. ఇగో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం గేటు. ఇది సౌత్ ఈస్ట్ గేట్ ఇది. అయ్యో ఇట్లా చూస్తే మనకు కనిపించేదే కొత్తగా కట్టిన సెక్రటేరియట్. చూడండి ఎంత అద్భుతంగా ఉంది, చాలా లుక్ మస్తు కనిపిస్తుంది కదా, ఒక ప్యాలెస్ లాగా కనిపిస్తుంది. సో ఈరోజు మేము ఇది చూసినందుకు ఎంతో హ్యాపీగా ఉంది. అట్లనే మీకు దీని పక్కనే ట్యాంక్ బండ్ ఉంది కదా, ఆ ట్యాంక్ బండ్ కూడా చూపిస్తా. అయితే మీకు ఒకటి చూపిస్తా ఇప్పుడు ఇలా. ఇగో ఈ సెక్రటేరియట్ పైన ఉంది కదా, మన నేషనల్ సింబల్ను ఇక్కడ ఒక గుర్తులాగా పెట్టింది. ఇగో అటు ఇటు రెండు చూడండి కనిపిస్తుంది, అది మన నేషనల్ సింబల్. సెక్రటేరియట్ చూసినాం కదా, ఇప్పుడు ట్యాంక్ బండ్ కాడికి వెళ్ళి బుద్ధుని చూద్దాం. అట్లనే అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ పెద్దది ఉంది కదా, అది కూడా చూద్దాం ఒకసారి.
పడేసినావా?
ఓకే, మన భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అతిపెద్ద స్టాచ్యూ ఇదిగో మేము ఇక్కడ ఉన్నాము. మా పిల్లల్ని తీసుకొని వచ్చిన ఇదిగో. ఎస్, మేము ఈరోజు ఇది కూడా చూసాము. అక్షయ జై శ్రీ మన అంబేద్కర్ స్టాచ్యూ చూసినాం కదా, ఆ స్టాచ్యూ పక్కనే ప్రసాద్ మల్టీప్లెక్స్ ఉంటుంది, ఐమాక్స్. ఇప్పుడు మేము ఐమాక్స్ ముంగటికి వెళ్ళి వెళ్తున్నాం. చూడండి, ఇగో ఐమాక్స్ చూపి కదా, ఐమాక్స్ చూపి ప్రసాద్ మల్టీప్లెక్స్ ఐమాక్స్. ఇందులో సినిమా ఎప్పుడు చూస్తామో మరి ఇంత పెద్ద ఐమాక్స్. యా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ట్యాంక్ బండ్ మీద ఉన్నాం. ఇగో నా వెనకాల ఉంది హుస్సేన్ సాగర్. అవో అట్లే మధ్యలో బుద్ధుడి విగ్రహం కనిపిస్తుంది కదా, అది బుద్ధుడి విగ్రహము. ఈ ట్యాంక్ బండ్ చుట్టూ అంటే హుస్సేన్ సాగర్ చుట్టూ మనకు కొన్ని కొన్ని ముఖ్యంగా చూడవలసిన ఉన్నాయి, అవి మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. అలాగే ఈ లోపు నా వీడియో లైక్ చేయండి, అలాగే నా సబ్స్క్రైబ్ చేసుకోమంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం ఇప్పుడు మనం ఈ లొకేషన్స్ అన్ని. హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్న ముఖ్యమైన ప్రదేశాలు ఒకటి కొత్తగా కట్టిన ఈ జ్యోతి ప్రజ్వలన. దాని వెనకాల మీకు కనిపిస్తుందా, ఇగో ఇది బిర్లా మందిర్, అది తెల్లగా కనిపిస్తుంది కదా గుడిలాగా, అది బిర్లా మందిర్. కొంచెం ఇటు పక్కకు పోతే కొత్తగా కట్టినటువంటి సెక్రటేరియట్.
ఇది చాలా అద్భుతంగా ఉంది కదా. దానిపైన గోపురం పైన మన మూడు సింహాల ఉంటుంది మన నేషనల్ ఆంబ్లం. కొంచెం పక్కకు వస్తే ఇదిగో అంబేద్కర్ స్టాచ్యూ, పెద్ద స్టాచ్యూ. అదేవిధంగా కొంచెం ఇటు పక్క పండి తిప్పుకుంటే హుస్సేన్ సాగర్ మధ్యలో బుద్ధుడి విగ్రహం, ఏకశిలా విగ్రహం అంటారు కదా, ఇది బుద్ధుడి విగ్రహం. కొంచెం పక్కకు వస్తే ఇది అతి ఎత్తైన ఫ్లాగ్, మన నేషనల్ ఫ్లాగ్. ఇది ఇది మన హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్న ప్రదేశాలు. ఇది Hussain Sagar Tank Bund area. Traffic మాత్రం అస్సలు ఇంత కూడా గ్యాప్ లేకుండా కంటిన్యూస్గా వెళ్తూనే ఉన్నాయి వెహికల్స్ అయితే. రోడ్ దాటాలంటే మాత్రం గగనం అవుతుంది ఇక్కడ. ఈ హైదరాబాద్ ట్యాంక్ బండ్ మీద నిల్చుంటే హుస్సేన్ సాగర్ చుట్టూ ఉన్న అందమైన ప్రదేశాలు కూడా చూసాం కదా. అది ఇలా వచ్చినప్పుడు ఇట్లా చూస్తే అంత బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇగో ఈ పావురాల గుంపు అంతా కూడా వీటికి డైలీ ఇక్కడికి వచ్చిన పర్యాటకులు ఒక కప్పు అట్లా కొనుక్కొని వాటికి దానలాగా వేస్తూ ఉంటారు. చూడండి, వీటికి వాటర్ పోస్తారు ఇక్కడ, వాటర్ తాగడానికి వాటర్ ఉన్నాయి. చాలా మంది దీనికి ఫీడింగ్ ఇస్తూ ఉంటారు ఇక్కడ. అవో సరదాగా అట్లా ఒక్కొక్క పావురం ఎగురుతాడు చూడండి, అది గుంపు గుంపులు ఎగురుతుంటాయి చూడండి. భలే కనిపిస్తుంది ఇక్కడ ఇది చూస్తుంటే మాత్రం.
ఓ పప్ప చెట్ల మీద చూడు.
ఓ చెట్ ఆ చెట్ల మీద ఇంకా బాగున్నాయి. అగో చూడండి, ఇగో ఈ చెట్ల మీద ఫుల్ ఉన్నాయి పావురాలు అయితే.
అప్పు తెల్ల పావురం.
అది ఇగో ఇట్లా చాలా మంది కూడా దీనికి దానా పోతాను. ఇగో ఇగో ఈ పావురం చూడండి, వాటర్ ఎట్లా తాగుతుందో, దానికి చాలా దాహం వేస్తుంటుంది వాటర్ తాగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి మా హైదరాబాద్కి వచ్చిన విశేషాలు మీకు చూపించినాం. మేమైతే ఏమేమి చూసినామని మీకు చూపించినాం. సో అందరూ కూడా వీడియో లైక్ చేసి అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.